హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. చూడండి, ఉదయాన్నే అయితే నేనైతే రోడ్లోకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. వినాయకుడి బొమ్మ మా వీధిలో పెట్టుందనమాట. చూడండి, ఉదయాన్నే అయితే మా విలేజ్లో ఇలాగ ఉంటుందన్నమాట. అంటే బొమ్మ కాదు, బొమ్మ అయితే పెట్టుంది, కానీ మామూలుగానే ఇలాగనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు దాకైతే డ్యాన్సులు వేసేసి అలసిపోయారనమాట. కొంతమంది ఇప్పుడే వెళ్ళారు, ఎందుకంటే చూడండి అక్కడ ముగ్గేస్తుంది కదా, అందువల్ల ఏంటంటే వెళ్ళారనమాట. చూడండి, ఒక మనిషి ఆల్రెడీ అక్కడే కూర్చోన్నాడు. చూస్తున్నారు కదా, ఉదయాన్నే ఇలా ఉంటుందన్నమాట విలేజ్లో. నిన్నటితైతే వినాయక చవితి అయితే అయిపోయిందనమాట. చూడండి, ఈరోజైతే భోజనాల కార్యక్రమం ఉంది ఫ్రెండ్స్. మామూలుగా రవణయ్య సార్ అని భోజనాలు పెడుతున్నారనమాట మన పిల్లకాయలకి అందరికీ ఈరోజు. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి.